ఎట్లా నేర్పించావు?
డెమో చూపి నాకు.
డెమో చూపి.
చూపి.
హూ హా హి హో హి
ఏది ఇది?
హూ
రేపు పొద్దున్నే అవార్డు ఇచ్చారులే, నేషనల్ అవార్డు.
బిగల్ బిగల్ బిగల్
who ఏ ఏ
రా నువ్వు
మాస్టర్ నా నా ఒట్టకాయ మేలు లేవు, నువ్వు మళ్ళీ మారుతావు.
సారీ
నీ
కొట్టుకుంటారేందిరా?
చూడు,
ఏందిరా?
తిక్కకుద్దంగా నీకు ఏడ నిలబడాలో తెలియదు.
ఓ నేను ఎట్టంట అంటట
నైనా తిక్కపుకి యాక్షన్లు చేయొద్దు. మడ్డ నేర్చుకుని వచ్చావు లౌడా కర్రాటి నువ్వు.
కర్రాట అది.
నీ తిక్కకుద్దంగా నువ్వు కోతి షాటలు చేసుకుంటా.
ఉండరా ఉండరా,
ఏయ్ గుడ్డది కాదు
వీడు మడ్డగాడు తీసుకొని తీసుకొని బాయ్ కన్నా పెట్టుకోవాలి ప్లేస్.
బాయ్
మడ్డ వచ్చి చేస్తా చేస్తా ఆ పక్క పడితే మడ్డగాడు కాపాడతాడా?
కాప్
ఏంది అది కోతి షాటలు?
నువ్వు కోతున్నాడు కానీ. అయితే నిన్న ఫీజు ఈ రోజు నెల రోజులకి ఇంత అని చెప్పినావు కదా, అదప్పుడు నెల రోజులు వంద రూపాయలేనా?
అందరినీ వంద రూపాయలు అంటే కట్టేది.
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
Who హా who who హా he who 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 హా హూ
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నమస్తే మాస్టర్.
who who హా.
నమస్తే. నిన్న చెప్పినా కదా మా తమ్ముడిని తీసుకొస్తా కొంచెం కరెంట్ నేర్పిండు. వాడే మా తమ్ముడు, బాగా నేర్పియాలా
నమస్తే, గుడ్ బాయ్.
ఏనా ఏనా
బాగా నేర్పిస్తా అన్నా.
అన్న కాదు,
Master master
master
master
master master నా మనసును గెలిచారు.
అది కాదు అది కాదు, ఉత్త మాస్టర్ కరాటే.
నేను నేర్పించేది ఏ చదువు చెప్పాలి నేను కరాటే
ఏంది షెడ్లలో ఉన్నాడు ఈ మాస్టరు?
చెట్టల్లో ఒక్క సమ్మ ఎవరికైనా పిల్లలు ఒక్కొక్కసారి నేర్పిస్తాను నేను. రెండు నెలల రోజు ఒక రోజు నేర్పిస్తాను నేను.
అప్ప అంత పవర్ ఉందా నీకాడ?
ఒక్కరోజేనా? ఒక్కరోజే.
అంత పవర్ ఉందా?
పవర్ లేకుంటే నేను ఇటు పెట్టుకుంటున్నా నేను
అయితే నిన్న ఫీజు ఈ రోజు నెల రోజులకి ఇంత అని చెప్పినావు కదా, అదప్పుడు నెల రోజులు వంద రూపాయలేనా?
అందరినీ. వంద రూపాయలు అంటే కట్టేది.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నువ్వు రెండు నెలలు ఒక రోజు నేర్పించా, రెండు నెలది
ఒక రోజే నేర్పించావు కదా, ఒక రోజు తెచ్చా,
ఒకరోజు తెచ్చాం మేము కూడా.
అర్జెంట్గా అయితే అది అట్ట ఒక రోజు నేర్పించా అంటే రెండు నెలది ఒక రోజు పగలెంగేది ఇచ్చేది హూ అనేది హా అనేది ఇట్ అనేది కొట్టేట్టు
నువ్వు ఒక రోజు నేర్పించావు కదా. వాడు మామూలుగా ఇంట్లో కూడా దెంగినప్పుడు హూ ఆ అంటాడు వాడు.
అట్ట సరే నేను నేర్పించేది వేరే వచ్చారప్ప మీకు.
ఎట ఎట ఒకసారి డెమో చూపి నాకు.
ఎట్లా నేర్పించావు? డెమో చూపి.
చూపి.
హూ హా హి హో హి
ఏది ఇది?
హూ
రేపు పొద్దున్నే అవార్డు ఇచ్చారులే, నేషనల్ అవార్డు.
బిగల్ బిగల్ బిగల్.
who ఏ ఏ
ఆగు, ఎట్లా వచ్చావు ఉన్నా ఇడికి నన్ను కోజినా కొడుకా ఇదంక వచ్చినావు.
యా కోతినా కొడుకు
ఆ లేకపోతే ఏంది అది కోతి షాట్ మెట్టుతో
నువ్వు కోతినాడు అనుకున్నా
వాళ్ళు లేక
ఏంది నేను
కాదురా, నువ్వు కోతి నా కొడుకు అనుకున్నావా?
మళ్ళీ వీడు నాకు మాస్టరు, నేను వీనికి మళ్ళీ శిష్యుణ్ణి లౌడా.
నేను ఫిట్స్ వచ్చానని బిగాలు పెట్టినా.
నేను కోతినా కొడుకుని భయపడి తెచ్చా.
నాకేమైంది? బాగుంటే కరాట్
కోతి కుద్దంగా నువ్వు
ఇట్లా అంటే ఫిట్స్ వచ్చి చచ్చిపోతారేమో అనుకున్నా నేను
నేను రెండు నెలలు ఒక రోజు నేర్పించండి, ఇదే నా టాలెంట్.
ఒక రోజులో. నువ్వు చెప్పి నిజమే రీ, అదే నువ్వు చెప్పి నిజమే. ఈయనకేందో అయింది
అత్త
వీడు పెద్ద కోతి నా ఏంది నువ్వు వీడికి దంకొచ్చి మబ్బులకి సీసర్ల కాడికి.
ఉండరా.
ఏమి
వాడేదో మంచి మాస్టర్
సర్లే నాకు రెండు రెండు స్టెప్పులు నేర్పి ఇవే.
స్టెప్పులా ఫస్ట్ నువ్వు
కాదు.
నమస్కారం పెట్ట పెట్టాలా?
పెట్టు చెప్పు.
అమ్మ బావి దెంకొచ్చాడు,
ఏ ఎట్టదో నమస్కారం, ఇది ఒక పద్ధతి
నమస్కారం
బావిలో పడేవరా స్వామి.
పెట్టు.
ఎట్టా ఇట పెట్టాలా?
మన మందిరే ఇట్లా
ముందు కాలు మడ్డ రెడీ.
అది ఊలేతుంది.
గుద్దద్దు
సారికా చైనా
సరిగా నేను చేయను ఎందుకు?
అయికా
నీకు నేర్పించాను, నాకు కాదు.
చా నువ్వు దెంగచ్చింది కావు మడ్డ ఉడిపించా మళ్ళీ ఏందిరా?
అదే నేర్పి.
ఒరే నువ్వు కూడా నేర్చుకో, నేను కాదు, నేను చేస్తారా, నువ్వు నేర్చుకో.
అయితే నువ్వు గుద్దు మూసుకోండు, ఊరి జొల్లు గుద్దులు కుయ్యొద్దు.
ఏ ఉండు, నేను నేర్పించి నేర్చుకో.
పోతా బాటలు తీసుకొని నేర్పి బా నేర్పి. ముందు జరగట్ట జరుగు
ఏ గురువు నేనా?
నేర్పి, నేర్పి లెక్కించాను నేను.
ఏ నూరు రూపాయలు కాదు స్వామి, నా ఫీజు రెండు నెలలు ఒక రెండు నేర్పిద్దని చెప్తున్నా నేను.
నేర్పి నూరు రూపాయలు లెక్క దిగినప్పుడులే
నువ్వు రెండు నెలలు ఒక రోజు నేర్పిస్తానేవరా?
ఒకరోజు పెడతాం మేము.
నువ్వు గురువా నేనా నువ్వా?
ఎవరే ఎవరైతే లెక్కించేది నేను.
నువ్వు ఎట్టైనా గుద్ద తెంగించుకో, నువ్వు
లెక్క నువ్వు ఇచ్చి నువ్వే కుక్కుంటావా?
ఆ రెండు నెలలు నువ్వు ఉండరా, రెండు నెలలది ఒక రోజు నేర్పిస్తాను నువ్వు.
ఎట్టైనా గుద్ద తెంగించుకో.
రెండు నెలలు వేసుకుంటే వంద రూపాయలు ఆ రోజుకి.
వంద రూపాయలు అంటే మీకు
ఏ వంద రూపాయలు కుదరదు, నేర్పి నేర్పి.
నో నువ్వు ఉన్నా నువ్వు ఊరికి మాట్లాడొద్దు. బావాని
బాగా కాదురా మాస్టరు.
గురువు గురువు మాస్టర్ మాస్టర్
మాస్టర్ని తిట్టద్దు. ఐడీలో వాడు చెప్తా. ఓ
సారీ
నీ తిక్కకుద్దంగా నీకు ఏడ నిలబడాలో తెలియే.
కొట్టుకుంటారేందిరా ఏందిరా,
ఓ
సారీ
నీ తిక్కకుద్దంగా నీకు ఏడ నిలబడాలో తెలియే.
కొట్టుకుంటారేందిరా ఏందిరా?
ఓ కాకా కాకా.
ఇటు కాదురా,
ఏ గురువు గురువు చెప్పి మాస్టర్ చెప్తున్నా. అది నేర్పి
అదే నేను అంత పెరిగింది.
నో ఉండు.
ఇది బ్యాక్ సైడ్ అంతేలే. నేను ఎట్టంట అంటట
నైనా తిక్కపుకి యాక్షన్లు చేయొద్దు. మడ్డ పెట్టుకుని కొంచెం లౌడా కర్రాటి నువ్వు నీ తిక్కకుద్దంగా నువ్వు కోతి
కర్రాట అది.
ఉండరా ఉండరా,
షాట్లు చేసుకుంటా.
నువ్వు నిజంగానే మాస్టరేనా? కరెక్ట్.
మాస్టర్ కాకుండా ఏ గురువు
ఎవరికి మడ్డగాని మాస్టర్ నువ్వు? ఎవరికి మాస్టరు?
ఏ రెండు నెలలు ఒకరు
ఎవడన్నా రూమ్లు ఏడన్నా పెద్ద పెద్ద బిల్డింగ్లలో ఉంటాడు. వీడు లక్కాడపోతాడని కుళ్ళుగు దందంగిడు సీసెల్ల కాడి జంకచ్చాడు. లక్కాడపోతాడని కుళ్ళుగు దందంగిడు సీసెల్ల కాడి జంకచ్చాడు.
ఏ నేను మాస్టర్ చెప్తుంటే మీరే మీరు మీరు మారుతా, నువ్వు వచ్చి కూకుంటావు వీడేమో నాకు
ఏ నువ్వు యాడన్నా వంట మాస్టర్ ఏమోరా నువ్వు
ఎవరికి మాస్టర్? నా నా ఒట్టకాయ మేలు లేవు, నువ్వు మళ్ళీ మారుతావు.
ఏంది ఒట్టకాయ మీద ఈడేమిడు నాకు శిష్యుడు ఆయుడు.
ఆ లేకపోతే నీ కొడుకును కాదు నేను మెట్టుతో నేను
యాడనో దెంకొచ్చినావు
ఏ నువ్వు పోయి నా మాస్టర్ కరాట చెయ్యి.
మడ్డ చేస్తాను. నీ మాదిరి గుద్ద పట్టకపోతుంది ఏడన్నా.
చూడరా నీ గుత్తంగా. యాడన్నా రూమ్లలో ఆడ చేస్తారు ఫ్యాన్లు ఈ చెమటలు ఏంది ఇదేంది అందుకొచ్చాను ఈడ కరాట లేదు ఒకటి నేను కొడతా నేను కరాటే కంటే.
అందుకనే ఇది కరాట. ఆ దుమ్ము రేపుతా నువ్వు ఒక్క
సర్లేప్పా. అయి అవి ఏంది అయ్యి
జై
ఏంటి ఇవన్నీ
అయ్యి
చూపిస్తారా?
చూపి
చూపి
ఇదేంది పెంకు
పెంకు
దేనికి అది
పగలంగల ఒకటే ఎట్టుకే.
పళ్ళింగు.
నేను అడిపల్లి కూడా శిష్యుడు నీకు నేర్పిస్తా.
ఎందుకు వీడి బోల్దే
నువ్వు పళ్ళు చూపి, నేను చూపించా.
నే నే లే లే నువ్వు బాటలు బాటలు పట్టుకుంటే ఇటు జనాలా
నేను పళ్ళగలనా? ఉండు పట్టుకో.
ఎట్టా
అంటే సావంట్రా, బాయికాడ కాదు, బావిలో పడి చచ్చారు.
పోయి తను. ఏయ్ గుడ్డేది కాదు
వీడు మడ్డగాడు తీసుకొని తీసుకొని బాయిగానే పెట్టుకోవాలి ప్లేసు.
బాయ్
మడ్డ వచ్చి చేస్తా చేస్తా ఆ పక్క పడితే మడ్డగాడు కాపాడతాడా?
కాప
మడ్డ వచ్చి చేస్తా చేస్తా ఆ పక్క పడితే మడ్డగాడు కాపాడతాడా?
కాపని అవసరం పన్నే కానీ మళ్ళీ నీళ్ళు పైకి లేస్తా
బాయికాడ ఎవరా నిన్ను పెట్టమనింది?
ఇంకే మడ్డ మేన వచ్చాడు బోరు కింద పైకి లేని నీళ్ళు రానికి పెట్టు.
నేను పెడతలే. గుజ్జేది కాదు ఇది, దాని గుద్దాల దీన్ని తన్నాల బాటలు ఎత్తెత్తే ఎత్తే తను.
బై
నా మకాన్ బలి.
ఏయ్ తప్పు ఎట్ట చేయాలి చెప్పమంటావు?
ఏ హైట్ లేపుతున్నావు కొట్టు.
పట్టుకో చెప్తా, పట్టుకో చూడు నేర్పిస్తా చూడు. ఇది గురువు.
చూపి.
బాబా ఎత్తి పెట్టుకో, ఎత్తి పట్టుకో, తూగద్దు చక్కగా ఇట్లా ఇట్లా పట్టుకో. సక్సెస్ కూ హా పట్టుకో. ఏంది తలకాయ మీద తలకాయ పగులుతుంది. ఇటు తీ చెప్తా, ఇట్లా పెట్టుకో.
ఒరే ముందుకు ఇదో ఇటంటే పెట్టురా, ఇటంటే పెట్టురా.
అట్ట పెట్టు.
నేను పెట్టాను
మడ్డలో వానికి మళ్ళా వీనికి మళ్ళీ ఇట్ట పెట్టాలా? లేదు నా లవడ పైన లేవు, మళ్ళీ ఇట్లేవు మడ్డగాని మళ్ళీ పడతావు.
ఏంది కరాన్ని
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. రే వాడు తిట్టదని చెప్పరా?
నేర్పుతుంటే నేను రెండు నెలలు ఒక్క రోజు నేర్పిస్తాను చెప్తాను కదా. ఏంది
ఏ మడ్డగాని నేర్పించాను, గంట అవుతుంది ఒకటి నేర్పిన ఇంకా దప్ప ఈ దప్ప లవడ ఏం నేర్పించాడు?
అదే గురువు.
వానికి అదొక్కటే వచ్చా దానికి.
ఏ మడ్డొచ్చానని ఏంటి పిలిచి
కోతి ఎగిరినట్టు
నన్ను దెంగ కాదు వాని దెంగు.
అనే ఊరుకుంటా.
గురువుని ఏం చేయమంట మాడతాడే?
మరి నువ్వు బడ్డల గురువు యా గురువు రా వచ్చినా అని చూస్తానా, ఇది ఒక్కటి తప్పక ఏం నేర్పడంలే.
ఉండు
నేను నేర్పించాను చెప్తాను కానీ నువ్వు ఒక రెండు నెలలు ఒక రోజు అది అదేంది అది నేర్పించాలి.
ఉండు చెప్తా
ఏ తన్నేది అది నువ్వు ఎప్పుడు నేర్చుకునే కరాటా.
రనాలా.
సరే ఏదో next next
సరే పని నెక్స్ట్ ఏంది?
ఏ కొట్టాలా దాన్ని ఇట్లా పెట్టి ఒకటెట్టుకే, ఏయ్ ఒకటెట్టుకే హూ అని ఏ ఇటనాలా ఫస్ట్ ఇట పట్టుకుంటే
item next item next item దేన్ని రేపు బావిలో పడి తెచ్చావురా, రేపు పోరా నాయనా పట్టుకో
వద్దొద్దు పట్టు పెట్టి చెప్తా.
ఇట ఇటను ఇటను గురువు ఏ
నా మడ్డ ఊరికి నా యాతులోది వెనకాల అయితే నీ అమ్మ ఇటుకి పిల్లకు దందంగా ఉండవు వచ్చాదా రాదా మడ్డ ఊరికి?
ఏ గురు గురువు నేను చెప్పమంటావా?
బా ఎంత పది నెక్కింది ఆ కుట్టు.
నేను కొట్టమంటావా? హూ ఇటనాలా ఇటు కొట్టి పటాన్ని ఉంటుంది.
కుట్రా.
ఇటను
కొట్టు నువ్వు కొట్టు.
చెక్ చేయి, నేర్పియాలి నేను.
ఒరే నీ కుత్త ఇంకా ఏందరా ఎంత ఉంది ఇది?
మరి ఏందనుకుంటున్నావు?
తీ తీ చెప్తా.
మరి నెత్తికే దెంగ
అది దాంతో దిగిన ఇరగలే మడ్డ తలకాయ పోయింది కాదన్నా. ఏడ మాస్టర్ కట్టావునా నీ
మాస్టర్ మాస్టర్ who
వాడు
అమ్మ అర్ధ రూపాయి గుద్దంగా వీడొకడు నూరు రూపాయలకు మడ్డ గుర్చి ఈడ ఉన్నాడు. కరాటీ డ్రెస్ కూడా లేదు నీ దగ్గర.
కాదురా రే, కాదురా, అదేంది రేపు రేకు పేకులు ఇంటి పైన రేకులు రేకులు దెంగొచ్చినావు.
అదే కొట్టాల్సింది. పవన్ కళ్యాణ్ కొట్టా పట్టని యాడ కొట్టాడు?
ఒరే అది కాదురా కొట్టేది, కరాటికి సపరేట్ ఉంటే కరాటి సపరేట్ ఉంటారా ఇవి?
ఏ పర్సనాలు చెప్పియాలా గోధుమ వేసి
కొంచెం పలసగా ఉంటాయి. ఏంది కొంప మీద రేకులు దెంగొచ్చినావే?
సర్లేబ్బా, సర్లే, నెక్స్ట్ టైం ఏం చెప్తున్నా.
నెట్టయితే మిటికా
పో ఏమిటికా ఏడుంది?
ఇటుకా ఇదేంది కట్టే?
దో దా ఇది కట్టిన ఆపండి ఇది. హూ నా గురువు, హూ నా గురువు.
ఓకే ఓకే గురు,
ఒకరాని
ఎందుకంటే ఏడని చూద్దాం రా.
ఇదో ఇటుకా
ఏడా
ఉండు చెప్తా ఉండు.
ఇది
కూడా నీ కుత్త ఇటుక కాదురా అది దిమ్మే.
దిమ్మే పగలం
దాంతో పోతే కదా
ఏంది దాన్ని
కదా బై
సుత్తితో వాళ్ళు పొలాలు మడ్డ తలకాయ నెత్తర కడుతుంది.
ఇటాని ఇటాను హూ
ఎటాను ఉండు ఉండు
ఊ ఇదే మడ్డ పోదు.
హా హా హూ
ఉండు ఉండు
హూ హా
ఎగురుతాను, ఎందుకు ఎగురుతాను
అట్టెచ్చ పగులుతాను ఇటుకా.
కాదు, నీదేం మడ్డ పోదు. నూరు రూపాయలు లెక్క తెంగేంత వరకు ఉంటావు. కు లౌడా లస్సన్ అంటావు. పోయేది మాదే మడ్డ గురించి. నీ కాడికి వచ్చాడు నా గుద్దలో మడ్డ పెట్టు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
అంటే ఊరికొస్తుందా?
హూ హా
పువ్వు లేదు ఆ లేదు, కుత్త మూసుకొని ఇప్పు.
చెప్తా మళ్ళీ చెప్తా.
లేదు ఇప్పుడే ఇప్పు.
మళ్ళా
నా ఫీజు ఇలా,
ఏ ఇప్పు,
టీషర్ట్లలో పెట్టాను సెటప్.
ఈ ఫీజు ఇలా, ఫీజు ఇలా నా నా నేను వస్తా చెప్తా, ఉన్నా చెప్తా అన్నా.
ఏ ఇప్పు ఇప్పు, కుత్త మూసుకొని ప్యాంట్ ఇప్పు. ఏ ప్యాంట్ ఇప్పు ఇప్పు.